మాజీ మంత్రి విడదల రజనీపై పోలీసులు అన్యాయంగా తీరు ప్రవర్తించారంటూ మాజీ మంత్రి దాడిశెట్టి రాజా పేర్కొన్నారు. కాకినాడ జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా కాసేపటి కిందట మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసులు ఏకపక్ష ధోరణితో వెళ్తున్నారని, తెలుగుదేశం పార్టీ నేతలు ఏం చెబితే ఆ విధంగా ముందుకు వెళ్తున్నారంటూ కూడా ఆయన ఆరోపించిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదైతే 2 రోజుల కిందట ఈ విడదల రజని ఎవరైతే మాజీ మంత్రి ఉన్నారో ఆమె కారులో ఆ సంబంధించిన పార్టీ నాయకుడు అందరూ కూడా వెళ్తున్నారు. ఇలాంటి తరుణంలోనే అక్కడికి పోలీసులు చేరుకుని అక్కడ ఒక సిఐ, ప్రధానంగా ఆయన పేరు కూడా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ప్రస్తావించారు, సుబ్బారాయుడు అనే ఒక సిఐ అక్కడికి చేరుకుని ఆ కారులో ఉన్న ఆ కార్యకర్తను బలవంతంగా ఆ మాజీ మంత్రి ఉండగానే తీసుకెళ్లడం, మాజీ మంత్రి అడ్డుపడడంతో కొంచెం దురుసుగా ప్రవర్తించారని కూడా పేర్కొన్నారు. ఇలాంటి ఖచ్చితంగా ఈ విషయంపై న్యాయ పోరాటం చేస్తామని పేర్కొన్నారు. ఈ విషయంపై ఎట్టు పరిస్థితిలో తగ్గేది అనేది లేదు, ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం, వ్యక్తిగతంగా కూడా ముందుకు వెళ్తాం, తాను కూడా వ్యక్తిగతంగా ముందుకు వెళ్తానంటూ కూడా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా అయితే పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. ప్రధానంగా చంద్రబాబు నాయుడుకు సంబంధించి ఆయన అనేక ఆరోపణలు చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. కాకినాడ జిల్లాకు సంబంధించి ప్రధానంగా మీడియా సమావేశంలో చంద్రబాబు నాయుడు ఏదైతే ఈ కూటమికి ప్రభుత్వానికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏడాది అయ్యి అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీకి సంబంధించి టార్గెట్ చేసినట్టు ఆయన పేర్కొన్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. అదేగా కాకినాడ జిల్లాకి సంబంధించి తునితో పాటు అనేక ప్రాంతాలలో ఎవరైతే వైసీపీ సోషల్ మీడియా ఉంటారో అందరిపై అక్రమ కేసులు పెడుతున్నట్టుగా తెలియజేశారు. మహిళలు కూడా అంటే కొన్ని రోజుల కిందట ఎంపీటీసీకి సంబంధించి ఎంపీపీ ఎంపీటీసీ ఎవరైతే మహిళలు ఉన్నారో నైటీతో ఉండగా తెల్లవారుజామున 3 గంటల సమయంలో తీసుకువెళ్ళి తర్వాత 6 గంటలకు తీసుకెళ్ళామంటూ కూడా మాట్లాడుతున్నారని, ఏది ఏమైనా పోలీసులు అయితే ఏకపక్షంగా వెళ్తున్నారు, తెలుగుదేశం పార్టీ ఏం నేతలు చెబితే అదే విధంగా వెళ్తున్నారంటూ కూడా ఆయన పేర్కొన్న పరిస్థితి నెలకొంది. రాష్ట్ర అభివృద్ధిపై చంద్రబాబు దృష్టి పెట్టాలని, అలా కాకుండా కేవలం ప్రతిపక్షాలను అణచివేసే ధోరణితో అయితే మాత్రం చంద్రబాబు ముందుకు వెళ్తున్నారంటూ కూడా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా పేర్కొన్నారు. ప్రధానంగా మాజీ మంత్రి ఎవరైతే విడదల రజని ఉన్నారో ఆమెను అసభ్యంగా అక్కడ సిఐ ప్రవర్తించిన తీరునైతే ఖచ్చితంగా ఖండిస్తున్నామంటూ కూడా పేర్కొన్నారు. ఈ విషయంపై అయితే న్యాయపరంగా ముందుకు వెళ్తాం, తర్వాత తాను కూడా ముందుకు వెళ్తాం, ఈ విషయంలో న్యాయం జరిగే వరకు ఊరుకునేది లేదంటూ కూడా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా పేర్కొన్న పరిస్థితి నెలకొంది. రాష్ట్ర పరిస్థితులపై కూడా ఆయన ప్రత్యేకంగా మాట్లాడారు. ప్రస్తుతం అభివృద్ధిపై దృష్టి సారించాలంటూ కూడా పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి. ఎలా కాకుండా ప్రతిపక్షాలను అణచివేసే విధంగా ముందుకు వెళ్లడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలని, కార్యకర్తలని, ముఖ్యంగా సోషల్ మీడియా వారిపై అన్యాయంగా కేసులు పెట్టడం, ఈ విధంగా ముందుకు వెళ్ళడం సరైన చర్య కాదు. ముందు రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెట్టాలంటూ కూడా ఆయన పేర్కొన్న పరిస్థితి నెలకొంది. విడుదల ఎవరైతే మాజీ మంత్రి ఉన్నారో ఆ విషయంతో పాటు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులపై ఆయన మధ్యగా మీడియా సమస్యలు మాట్లాడారు. ఒకసారి చూద్దాం.
ఆవిడ కారులో ఆవిడ వెళ్ళిపోతుంటే సతీష్ అనే నాయకుడిని వెనకాల కూర్చొని వెళ్ళిపోతుంటే అక్కడ సిఐ ఆవిడ కారులోంచి ఆవిడని బయటికి లాగి పక్కకు తోసి ఆవిడ కారులోనే ఆ సతీష్ అనే నాయకుడిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం, ఆవిడ పట్ల దురుసుగా, మాజీ మంత్రి అని కూడా చూడకుండా దురుసుగా వ్యవహరించడం చూస్తుంటే ఇది పోలీసు ఉద్యోగం చేయడమా, లేకపోతే వారి బాధ్యతలు నిర్వర్తించడమా, లేక తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రాపకం కోసం నాటకాలు ఆడడం అన్నది నాకు ఒక అనుమానం వచ్చింది. ఒకటైతే నేను చెప్పదలుచుకున్నాను, వ్యవస్థలు, పోలీస్ వ్యవస్థ కానీ, న్యాయ వ్యవస్థ కానీ, చట్టం, శాసన వ్యవస్థ కానీ పర్మనెంట్, మనం టెంపరీ మాత్రమే. పోలీసు వారైతేనే లేకపోతే రాజకీయ నాయకులు మేమైతేనే వయసు అయిపోతే పక్కన ఉంటాం. ఒకటి మనం గుర్తు చేసుకోవాలి, మనం బాధ్యతగా మెలగాలి, వ్యవస్థలకు వన్నె తెచ్చే విధంగా ఉండాలి తప్పించి ఎవరి ప్రాపకం గురించో నాటకాలు ఆడడం, ఒక మాజీ మంత్రిని చెయ్యి పట్టుకుని దురుసుగా ఆవిడ కారులోంచే బయటికి లాగి ఆవిడ ఒంటి మీద చేయేసి సుబ్బారాయుడు అనే సిఐ తోసేసి చాలా అమానుషంగా ప్రవర్తించడం ఖండిస్తున్నాం. ఈ విషయంలో చట్టపరంగా, న్యాయపరంగా నేను వ్యక్తిగతంగా కూడా ఎంతవరకు అన్నా సరే పోరాటానికి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా ఆ పని చేస్తాను, చేసి తీరుతాను కూడా ఆ సిఐ మీద.